అనేటువంటి మొట్టమొదటి మాట ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ చెందినటువంటి వ్యక్తి. దాన్ని ఏ విధంగా మీరు ముందుకు తీసుకెళ్తారని కూడా ముడిపడి ఉన్నటువంటి పరిశ్రమ. అనేక సార్లు ఎవరు దీన్ని కాపాడగలరు అంటే ప్రధాన స్టీల్ ప్లాంట్ని కాపాడగలరు అనేటువంటి ఒక ఆలోచన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కానీ, రామానాయుడు గారు కానీ.
Only then it will come to the inner layer.
So the taller layers are inwards, not outwards.
Toe will be throughout.
The taller, taller.
Taller ones will be throughout.
Throughout.
Yes.
On this.
Yes, on this. So these are mounted.
ఏ తమ్ముడు, సెల్ఫీ బాబు.
Similarly, on the other side,
వాళ్ళు అవతల
layer, the top layer, beneath that there is a geodome of 1.5 meter.
అది ఎవడు ఇందాక బాగా వేస్తాడు, తెగ తీసాడు.
ఆయన
ముందు కవర్ అవుతుంది కదా. ఏయ్.
Just that
77,000 అమౌంట్ని ఉపాధి కల్పన, ప్రత్యేకించి ఈ క్రోషే చేసే వారికి నాబార్డ్ వారికి SBI of India, State Bank of India పక్షాన 50 లక్షల శాంక్షన్ లెటర్ని అందించడం జరుగుతుంది. వారికి మనస్ఫూర్తిగా రెడీగా ఉండాలి. ఆ తర్వాత సింగింగ్ కాంపిటీషన్. చిన్నారి వెన్నెలకి గట్టిగా చప్పట్లతోటి అభినందనలు తెలియజేద్దాం.
జనవరి సంక్రాంతి టైంలో కంప్లీట్ అవుతుంది అని వింటున్నా మాట. ఆ బీచ్ యొక్క అందం ఏ రకంగా కూడా చెడిపోకుండా ఎరోషన్ని ఆపడానికి చేస్తున్న ప్రయత్నం. చాలా మంది ఇప్పుడు అంటున్నారు, ఎరోషన్ని ఆపాలి అని అంటే బండ బండగా కాంక్రీట్ని అక్కడ పెట్టడం, లేకపోతే ఏదో రాళ్ళు తీసుకొచ్చి నింపడం అవన్నీ చేస్తారు. దానివల్ల బీచ్కు ఉన్నటువంటి, నాకు బాగా తెలుసు, మిగతా డిస్ట్రిక్ట్స్ నుంచి వస్తారు, ఇక్కడి నుంచే అంతర్వేదికి కూడా వెళ్ళడానికి చూస్తారు. ఎంత సుందరమైన క్షేత్రం, దీన్ని పాడు చేయకూడదు మనం ఏదో సాయిల్ ఎరోషన్ ఆపడానికి చేసే ప్రయత్నం వల్ల అని ఆ భయం నా మనసులో ఉండింది. కానీ ఆఖరికి చక్కగా మోడర్న్ వ్యవస్థ పెడుతున్నారు. దానివల్ల మనకి మన సముద్ర తీరం దాని అందం ఏ రకంగా కూడా పాడవదు. విశ్వకర్మ ట్రైనింగ్ సెంటర్గా ఇక్కడ చాలా పని జరిగింది. ఒక మారు 2024 ఎలక్షన్, లోక్సభ ఎలక్షన్కు ముందు నేను వచ్చినప్పటికీ ఇక్కడ PM Vishwakarma Yojana కింద 13 రకాల ట్రేడ్స్కి ఇక్కడ ట్రైనింగ్ ఇచ్చారు. అది కార్పెంటర్ అవ్వచ్చు, లేదు హెయిర్ డ్రెస్సర్ అవ్వచ్చు, ఇంకా అట్లా చాలా మేసన్స్, ఫిష్ నెట్ తయారు చేసేవాళ్ళు, ఇట్లా చాలా ట్రేడ్స్కి ఇట్లా ట్రైనింగ్ అయింది. అప్పుడు ఆ ట్రైనింగ్ పొందిన యువకుల్ని కూడా తీసుకొచ్చారు ఇక్కడ, ఒకసారి మన అందరూ కలుసుకుందామని. వాళ్ళందరికీ కూడా హైదరాబాద్లో లేకపోతే శ్రీ సిటీలో ఉద్యోగం వెంటనే ఆ ట్రైనింగ్ తర్వాత దొరికి ఇక్కడ వచ్చి నాకు ఉద్యోగం దొరికిందండి, దీనివల్ల దొరికింది, ఈ ట్రైనింగ్ వల్ల దొరికింది అని వచ్చి మాట్లాడారు. ఎక్కువ మన గ్రామానికి దొరికింది ఏంటంటే ఆల్ ఇండియాలో ప్రతి డిస్ట్రిక్ట్లో కూడా PM Vishwakarma training దొరికింది. అన్ని 700 డిస్ట్రిక్ట్స్ పైన ఉన్నాయి భారతదేశంలో. ప్రతి డిస్ట్రిక్ట్లో కూడా ఈ ట్రైనింగ్ పెట్టారు. ఒక సర్వే చేశారు, ప్రతి డిస్ట్రిక్ట్లో ఎట్లాంటి ట్రైనింగ్ జరుగుతుంది, ట్రైనింగ్ ఎట్లా ఉంది, క్వాలిటీ బాగుందా, దాని నుంచి వచ్చిన పిల్లలు ఉద్యోగం దొరుకుతున్నాయా లేదా, ఇవన్నిటిని గురించి సర్వే చేశారు. సర్వేలో జమ్మూ కాశ్మీర్లో ఉన్నటువంటి బడ్గామ్ అనే ఒక డిస్ట్రిక్ట్ సెకండ్ ర్యాంక్లో పెద్దమైనవాని లంక. చాలా ఆనందం కలుగుతుంది. అంటే 2014లో ఫస్ట్ టైం కామర్స్ మినిస్టర్గా అయినప్పుడు, ఫస్ట్ టైం కేంద్ర మంత్రిగా అయినప్పుడు నాకు మారుమూల ప్రాంతం మన నర్సాపురానికి ఇంకా వెనకబడి ఉంది, మత్స్యకారులు ఎక్కువ ఉన్నటువంటి గ్రామం, ఇలా ఎస్సీస్ ఉన్నటువంటి గ్రామం, ఇది అడాప్ట్ చేసుకోండి అన్నారు. నేను ఒకసారి వచ్చి చూసి వెళ్ళినప్పటికీ అదే సెంటిమెంట్ ఆడవాళ్ళ ఎలా ఉండిందని అంటే, ఏమో వాళ్ళ ఇంటి కూతురు ఎక్కడో వెళ్ళి వెనక తిరిగి వచ్చినప్పుడు ఎలా రిసీవ్ చేస్తారో అలా రిసీవ్ చేస్తారు నన్ను. చాలా మనసులో టచింగ్గా అనిపించింది. దాని తర్వాత సాన్సద్ ఆదర్శ్ గ్రామ యోజన అది ఇది మొదలుపెట్టాం. ఒకసారి మీరందరే నన్ను తీసుకెళ్ళి చూపించారు. పెద్ద కొబ్బరి తోట ఉండిందండి అప్పుడు, తోట మొత్తం సముద్రాన్ని లోపల వెళ్ళిపోయాయి. ఆ జెండా చూడండి, ఎక్కడో 100 మీటర్స్ లోపల ఉంది, సముద్రం లోపల ఉంది. ఈ ఇరోషన్ వల్ల మాకు చాలా నష్టం అవుతుంది. అప్పటి నుంచి ఈసారి వచ్చినప్పుడు అంతా కూడా చెప్తాను ఇదే మాట అని. ఆ సమయంలో పిఎం లంకలో ఉన్నటువంటి మహిళలు, తూర్పు తాడులో ఉన్నటువంటి మహిళలు నన్ను దత్తు తీసుకున్నారు. బట్ స్కీమ్ ఏమో ప్రధానమంత్రి గారు, స్కీమ్ ఏమో ప్రధానమంత్రి గారు. సో ఆ సందర్భంలో ఈ పిఎం లంక తూర్పుతాడులో పని కొంచెం కొంచెంగా మొదలుపెట్టినప్పుడు నేను ఎప్పుడైనా ఒకసారి దీని గురించి జ్ఞాపకం చేసుకుంటా. మనం మొదటగా ఇక్కడ వచ్చి చేసిన పని మంచినీళ్ళు సరఫరా. ఇక్కడ నీళ్ళంతా ఉప్పు నీళ్ళు అయిపోయాయి. గోదావరి పక్కన ఉన్నా కూడా మనకు తాగుడు నీళ్ళు లేవు. అందుకని మంచినీళ్ళ కోసం ఒక, ఇప్పుడు ఏటీఎం అంటున్నారు, కానీ మనం ఒక సిస్టమ్ పెట్టి రివర్స్ ఆస్మాసిస్లో మంచినీళ్ళు తయారు చేసి ఎంతైనా ఛార్జ్ లేకుండా జనానికి దొరకాలి అని ఒక సిస్టమ్ మొదలు పెట్టాము. ఇక్కడ కూడా తూర్పు తాడులో కూడా ముందుకు సాగల. కానీ ఇక్కడ మహిళలు కంప్లీట్గా ఫుల్గా నాకు సపోర్ట్ ఇవ్వడం వల్ల వరదల టైంలో, సైక్లోన్ టైంలో మీకు ఉండడానికి ఒక భవనం, పంచాయతీలో కూర్చొని వాళ్ళ హోంవర్క్ చేసుకోవడమో, లేదు కొంచెం ఎవరో పక్కన ఉన్న వాళ్ళు వచ్చి ట్యూషన్ క్లాస్ నేర్పించడమో, ఇవన్నిటి కోసం మంచి చోటు ఉండాలి అని మొదలుపెట్టిన ఈ పెద్ద భవనం ఇవాళ ఎన్నో రకాల పర్పసెస్కి మనకు ఉపయోగం అవుతుంది అనేది చూస్తున్నప్పుడు చాలా వరకు మిగతా ఎంపీలు ఆంధ్ర ప్రాంతంలో మాత్రం కాదు, ఢిల్లీలో ఉన్నటువంటి వాళ్ళు కూడా అడుగుతారు, ఎలా మీరు మొదలు పెట్టారు, అది ఇప్పుడు ఏమేమో పనికి వస్తుంది, ఇది ప్లానింగ్ ఎలా చేశారు? ఏం ప్లానింగ్ చేయలేదు ప్రజలు. ఈ పిఎం లంకలో ఉన్నటువంటి ఆడవాళ్ళు ప్రత్యేకం నాకు సపోర్ట్ ఇవ్వడం వల్ల నేను ఇంత దూరం ఏదో చేశాను. 2014-15లోనే అన్నాను, ఈ గ్రామం నన్ను దత్తు తీసుకుంది.